karkataka rashi. ఈ రాశి వారికి ధన ధాన్య లాభాలు ఎక్కువగా కలుగుతుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి అన్ని విధాలుగా కూడా ఆదాయ వనరులు పెరగడము అని అంటారు. అంటే ఆ ఆదాయ మార్గాలు అనేటువంటి కూడా పెరుగుతాయి. ఏదైనా ఒక స్థిరాస్తిని ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. పుణ్యక్షేత్రాలు వెళ్ళి రావటము అనేది కూడా ఈ మాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ మాసం మొత్తం సంపాదన అంటే ఆదాయము అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఖర్చులు అనేవి కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా, ఈ రాశిలో ఉన్నటువంటి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వాళ్ళు అక్కడ చేస్తున్నటువంటి ఆ జాబు శాలరీ హైక్ అవటమో, ప్రమోషన్ రావటమో, అలా ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. అన్ని విధాలుగా కూడా యథార్థంగా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంగళవారం నాడు వీళ్ళు మరి తప్పనిసరిగా నవగ్రహ క్షేత్రాల దర్శనము అంటే నవగ్రహాలని దర్శించుకోవటము, అలాగే ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. వీరు మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకము అనేది చేయడం వలన కూడా కలిసి వస్తుంది. దుర్గా అమ్మవారికి ఈ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు నిమ్మకాయల దండ అనేది సమర్పించటం చాలా మంచిది. కనీసంలో కనీసంగా ఇరవై ఏడు నిమ్మకాయలు ఉండాలి. అంతకంటే కొంచెం ఎక్కువ ఉన్నా మంచిదే, కానీ తప్పనిసరిగా నిమ్మకాయల దండ అనేది సమర్పించటము, ఎర్ర బ్లౌజ్ పీసు, ఎరుపు రంగు గాజులు, ఎర్రని పువ్వులు, పసుపు కుంకుమ దుర్గా అమ్మవారికి మరి మంగళవారం నాడు సమర్పించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, చక్కగా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది.